ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలోని సగటు పత్తి ధర వచ్చి ఐదు వేలు మరి గరిష్టంగా ఎనిమిది వేల నూట పదిహేడు రూపాయలకు ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో సగటు ధర వచ్చి ఐదు వేల రెండు వందలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల మూడు వందలకు ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలోని సగటు ధర వచ్చి ఏడు వేలు, గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఆరు వందలుగా పలికింది. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సగటు ధర వచ్చి ఆరు వేల ఐదు వందలు మరి గరిష్టంగా క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఒక వంద. పంజాబ్ రాష్ట్రంలోని సగటు ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్రంలోని సగటు ధర ఏడు వేలు, గరిష్టంగా క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఇరవై రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలోని సగటు ధర ఐదు వేల ఎనిమిది వందలు, గరిష్టంగా క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఒక వంద. తెలంగాణ రాష్ట్రంలోని సగటు ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందలు మరియు గరిష్ట క్వింటల్ ధర వచ్చి పత్తి ఏడు వేల ఒక వంద. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆధునిక మార్కెట్లోని సగటు ధర వచ్చి ఏడు వేల అరవై రెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు ఉన్నది. సో ఆధునిక రాష్ట్రంలోని ఆధునిక మార్కెట్లో అయితే పత్తి ధరలు రోజు రోజుకు తగ్గుతూ వస్తున్నాయి రైతులను మీరే గమనించుకోవాలి. ఇకపోతే మనము తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ మార్కెట్లోని కొత్త పత్తి ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు, మొక్కలు చూసుకుంటే రెండు వేల రెండు వందలు, తేజ రకం వచ్చి మిర్చి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల మూడు వందలు పలుకుతుంది. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ రకం వచ్చి పన్నెండు వేల నుంచి పదహారు వేలుగా పలుకుతున్నది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లోని కొత్త పత్తి ధర వచ్చి ఏడు వేల ఒక వంద, పాత పత్తి ధర ఏడు వేల రెండు వందలు, ఏసీ మిర్చి ధర చూసుకుంటే పదిహేను వేల రెండు వందల ఇరవై ఐదు, నాన్ ఏసీ మిర్చి చూసుకుంటే ఎనిమిది వేల ఒక వంద. ఇది ఖమ్మం మార్కెట్లోని. అదేవిధంగా మన కర్నూలు మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై ఏడు రూపాయలు, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా వేరుశనగ ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది. పూల విత్తనాలు చూసుకుంటే ఐదు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు కనిష్ట ధర, గరిష్ట పత్తి ధర గరిష్టంగా అయితే ఆరు వేల ఎనభై ఒక్క రూపాయి. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది, క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఉన్నది. ఉల్లిగడ్డలు అయితే కనిష్టంగా రెండు వందల ఎనభై రూపాయలు, అదేవిధంగా గరిష్ట అయితే పన్నెండు వందల నలభై రూపాయలు ఉన్నది. సో కర్నూలు మార్కెట్లోని. సో మనకు ఇటు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా డిస్టిక్లో తిరువూరు మార్కెట్లో అయితే ఇది గరిష్ట ధర వచ్చి పత్తి ఎనిమిది వేల యాభై రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న మార్కెట్లోని అన్ని రకాల పత్తి ధరలు మరియు అన్ని రకాల పంట ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.